రండి, వినండి, రక్షణ పొందండి. VISWASAPURI DYANA KEDRAM వారు నిర్వహిస్తున్న సంపూర్ణ రాత్రి ప్రార్ధనALL NIGHT PRAYER. తేదీ ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రాత్రి ఎనిమిది గంటల నుండి. ఈ ప్రార్థన యొక్క ముఖ్య ఉద్దేశం రోగాలతో బాధపడుతున్న వారి కోసం, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, గృహాలు లేక బాధపడుతున్న వారి కోసం, వివాహము నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, వ్యసనములు చీకటి శక్తులతో బాధపడుతున్న వారి కోసం మరియు సెప్టెంబర్ నెలలో జరుగు ముప్పై రోజులు ఉపవాస ప్రార్థనలో పాల్గొనే వారి సమస్యలు బంధకాల నుండి విడుదల కోసము మరియు కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారి కోసం బలంగా ఈ సభలో ఫాదర్ దగాని జేవియర్ గారు మరియు గొప్ప ప్రసంగికులచే ప్రార్థన మరియు యేసు ద్వారా స్వస్థత కలిగిన వారిచే సాక్ష్యాలు, సంగీతకారులతో దేవుని స్తుతి గీతాలు మొదలైన కార్యక్రమాలు ఈ రాత్రి సమయంలో జరిగింపబడును. కనుక సంపూర్ణ రాత్రి ప్రార్థనలో పాల్గొన్న మన యొక్క శోధనలు యేసు నామంలో తొలగింపపోవాలని బలంగా ప్రార్థిద్దాం. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన వారు ప్రొవిన్షియల్ సుపీరియర్ మరియు ఎంఎఫ్ గురువులు, సంఘ పెద్దలు, వాలంటీర్స్ మరియు విశ్వాసులు. మా అడ్రస్ VISWASAPURI DYANA KEDRAM, సుందరి కాలనీ, కాలవగట్టు, N T R colony, Kothur, jute mill వెనుక, Eluru. Our phone numbers are seven four one six three five nine five nine seven and nine double five three double one double six four nine. Thank you. Praise the Lord.